Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Duvvada Roja మాటలకి YCP భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఇంతకంటే దారుణంగా మారబోతుందా? పాతాళాలకు వెళ్ళిపోతుందా? లేకపోతే ఇంతకంటే పోవడానికి ఏముందిలే అని చెప్పేసి అనుకుంటున్నారా? లేకపోతే ఇంకా ఎత్తుకు ఎదుగుతుందా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక విషయం ఏంటి అంటే, నిన్న ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తరుణంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వచ్చారు కదా, వైసీపీకి సంబంధించిన వాళ్ళు అసెంబ్లీ బయట ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు. ప్రధానంగా duvvada srinivas ఆయన మాట్లాడిన మాటలు మామూలుగా లేవండి. ఏంటి, కూటమి ప్రభుత్వం ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వం, ఈ నాయకులు ఒక నీచులు నికృష్టులు అని చెప్పేసి మాట్లాడారు. అసలు ముందుగా duvvada srinivas ఈయన ఒక ఎమ్మెల్సీగా ఏం చేస్తున్నాడు అనేది ఇంపార్టెంట్. ఆయనకి ఎమ్మెల్సీ పదవి వచ్చి ఎంతకాలం అవుతుంది, దానివల్ల ప్రజలకు ఏం చేశాడు ఏంటి అని ఆయన్ని ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తారు? సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రశ్నించవచ్చు, తప్పులేదు. సో ముందుగా ఆయన ఆయన విశ్లేషించుకోవాలి కదా, అసలు ఆయనకున్న పదవీ కాలంలో ఏం చేశాడు అనేది ఒకటి. రెండు, అసలు ఒక ఎమ్మెల్సీగా ఆయన వ్యవహార శైలి అలాగుందా? వయసు చూస్తే సిక్స్టీ ప్లస్, చేసే విషయాలేమో పాతిక ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళలాగా ఒక యూత్ లాగా తిరుగుతూ ఉంటాం. పైగా దివ్వెల మాధురి, పైగా అక్కడ అదే ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా వైఫ్ ఒక ప్రక్కన, లవర్ ఒక ప్రక్కన, ఈయన ఒక ప్రక్కన, ఓ పక్కన పెళ్ళిడికి వచ్చిన కూతురు, మరో పక్కన పెళ్ళైన కూతురు, వీళ్ళందరినీ పెట్టుకొని ఆ ఫ్యామిలీ డ్రామా అంతా కూడా నడి రోడ్డు పైన తీసుకొచ్చిన ఎమ్మెల్సీ ఇవాళ రోడ్డు పైన ఆయన మీడియా ముందు ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. సో పోనీ ఒక ఎమ్మెల్సీగా ప్రజలకు సమస్య, ప్రజా సమస్యల పట్ల ఏమైనా చేశారా? పోనీ ఇప్పుడంటే కూటమి అధికారంలో ఉంది, మరి దానికి ముందు ఏం చేశారు? ఎప్పుడైనా ఏమైనా మాట్లాడారా? పైగా ఈ ఎమ్మెల్సీ దువ్వాడ భాషా పదజాలం ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. కొన్ని పదాలు మనోడు మాట్లాడాడు, ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి గురించి. ఎంత ద్వేషం అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి, అసలు పవన్ కళ్యాణ్ అంటే ఎవరికో ఎవరో నాకు తెలియదు అనే టైప్లో మాట్లాడే వ్యక్తి. ఈ వ్యక్తి అసలు రాజకీయ అరంగేట్రం చేసింది ఎక్కడా? పీఆర్పీలో కాదా? అప్పుడు పీఆర్పీలో ఉన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఎవరు? అన్న అన్న అంటే తిరగడు అప్పుడు. ఇప్పుడేమో పవన్ కళ్యాణ్ ఎవరు అని అంటాం. పైగా పవన్ కళ్యాణ్ గారు అంటే యాభై కోట్ల రూపాయలు నెలకి టీడీపీ దగ్గర నుంచి తీసుకుంటున్నారంట ప్యాకేజీ, అందు గురించి అక్కడ ప్రశ్నించట్లేదంట. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా కొంచెం అన్నా కామన్ సెన్స్ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్కి సినిమా చేస్తే ఎంత వస్తుంది దానికి? రోజుకి రెండు కోట్ల రూపాయలు ఆయన రెమ్యూనరేషను. అంటే ముప్పై రోజులు చేస్తే అరవై కోట్ల రూపాయలు వస్తాయి కదా.
పోనీ ఒక యాడ్ చేస్తే వస్తాయి కదా డబ్బులు ఆయనకి, ఆయన సంపాదించదలుచుకుంటే ఎవరితో పడితే వాళ్ళతో ఇట్లాంటి మాటలు మాటలు అనిపించుకోవాల్సిన అవసరం కూడా లేదుగా. ప్రతి ఒక్కడు మాట్లాడేసేవాడు పవన్ కళ్యాణ్ గారి గురించి. అసలు పవన్ కళ్యాణ్ గారి నో పేరు ఎత్తడానికి కూడా సరిపోతారా వీళ్ళంతా? ఏ రోజైనా ప్రజలకు సంబంధించి ఇదిగో ఈ సహాయం నేను చేశాను, దీనివల్ల నా నియోజకవర్గం ఇట్లా అభివృద్ధి చెందింది అని అని చెప్పి చెప్పుకోవడానికి ఒక్కటన్నా ఉందా? పవన్ కళ్యాణ్ గారు అనగానే ఒంటికాల మీద వచ్చేస్తూ ఉంటారు, పదే పదే ఏం మాట్లాడుతూ ఉంటారు. పైగా పవన్ కళ్యాణ్ గారు జన సైనికులంట, ఈ సైకోలు వీళ్ళు నన్ను నా మీద పడతాం కాదు, మీరు అర్థం చేసుకోండి, మీ నాయకుడు ఫెయిల్ అయిపోయాడు, ప్రశ్నించాల్సిన వాడు ప్రశ్నించట్లేదు అని చెప్పేసి అన్నారు. ఏంటి ప్రశ్నించేది? ఎవరిని ప్రశ్నించాలి? ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉంది, ఎవరిని ప్రశ్నించాలి? ఆ సందర్భం వస్తే ఆయన ప్రశ్నిస్తాడు. మరీ దువ్వాడ శ్రీనివాస్తో చెప్పించుకునేంత దౌర్భాగ్యమైన పరిస్థితులు అయితే జన సైనికులు లేరు అని చెప్పేసి కొంతమంది మెసేజ్లు కూడా పెడతా ఉన్నారనమాట. సో జన సైనికులు వాళ్ళకి తెలుసు, వాళ్ళకు క్లారిటీ ఉంది, వాళ్ళ నాయకుడు ఎట్లాంటి నాయకుడు ఏంటి అని చెప్పేసి. మీరు కూడా మీరు క్లారిటీతో ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి వాళ్ళని చేరదీస్తారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఆయన దగ్గర అనేది తెలియదేముంది మనకి. ఇప్పుడు మీరు జన సైనికులకు చెబుతున్నారు, ముందు మీరు తిన్నకుండండి. ఇప్పుడు duvvada srinivas ఆయన స్టోరీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా, ఏ యూట్యూబ్ ఛానల్ కొట్టినా మనోడు అక్కడ ఆ కథ వ్యవహారం అంతా వస్తుంది. అలాగే అవినాష్ రెడ్డి ఎట్లాంటి వాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎమ్మెల్సీ అనంతబాబు ఏం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. గోరంట్ల మాధవ్ ఏం చేశాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అంబటి రాంబాబు ఏం చేశాడని ప్రతి ఒక్కరికి తెలుసు. ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి స్టోరీలన్నీ కూడా అది అవినీతికి సంబంధించిందా, అక్రమాలకు సంబంధించిందా, రాసలీలకు సంబంధించిందా, ఇంకా దేనికైనా సంబంధించిందా అని చెప్పేసి ఏ ఒక్క నాయకుడి పేరు కొట్టినా వైసీపీలో వాళ్ళ హిస్టరీ అంతా వస్తూ ఉంటుంది. జన సైనికులకి లేకపోతే వాళ్ళు ఎలా ఉండాలో అనేది దువ్వాడ శ్రీనివాసుతో చెప్పించుకునేంత పరిస్థితుల్లో వాళ్ళైతే లేరు అని చెప్పేసి మరి కొంతమంది కూడా మెసేజ్లు చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా duvvada srinivas ఏంటి అంటాడు, చాలా విచిత్రమైన మాట ఏంటి అంటే నలభై శాతం ఓటింగ్తో ప్రతిపక్షానికి నలభై శాతం ఓటింగ్ వస్తే ప్రతిపక్షం రాదు, సీట్లు పది శాతం సీట్స్ వస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా వస్తుంది. అసలు ప్రతిపక్ష హోదాకి నలభై శాతం ఓట్లకి ఏమైనా సంబంధం ఉందా? అది రెండు లింకులు పెట్టేసి అంటే వీళ్ళు నలభై శాతం అని చెప్పుకోవడం కోసం అనమాట. అక్కడ పదకొండు సీట్లు అని చెప్పుకోవడానికి నామోషి, తక్కువ నెంబర్ కదా, ఆ నామోషి పడతాం ఇష్టం లేక నలభై శాతం ఓట్లతో అంట దువ్వాడ శ్రీనివాసు మాట్లాడతాం, నలభై శాతం ఓట్లు నలభై శాతం ఓట్లు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకేంటి ప్రాబ్లము అని అంట. ఆయనకి ప్రాబ్లం ఏంటి? అసలు మీకు మామూలుగా పది శాతం సీట్లు వస్తే మీరు ఎవరు నడకుండా దర్జాకి వెళ్ళి కూర్చుంటారు ప్రతిపక్ష హోదాతో. ఇవాళ అడుక్కునే స్థాయికి వచ్చేసారు కదా, కోర్టులు హైకోర్టుకి వేసాను అది ఇది అని చెప్పేసి అని హైకోర్టుకి అయ్యేసర్లా డైరెక్ట్గా వస్తుంది. ప్రజల ఆమోదం పొందాలా, ప్రజల అభిమానం పొందాలా, అవేమీ ఉండవు. కానీ మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడతారు. ఇలా మాట్లాడి కదా పదకొండు స్థానాలకు తీసుకెళ్ళింది.
ఆ Duvvada శ్రీనివాసే కాదు, రోజా గారు నెక్స్ట్ మనం మాట్లాడదాం, అనిల్ కుమార్ యాదవ్ కాదు, జోగి రమేష్ కాదు, పేరు నాని, కొడాలి నాని, అన్ని ఆడిముత్యాలే. వీళ్ళు మాట్లాడిన తీరుకి ఆ వ్యవహార శైలికి దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడ ఖండించరు. ఆయన కూడా శభాష్ అని భుజాలు తడతా ఉంటారు. ఆ జోగి రమేష్ని అట్టగా భుజం తట్టింది మన ఆర్ఫై జోన్లో ఇళ్ళు అని చెప్పేసి ఎలక్ట్రానిక్ జోన్లో అక్కడ పేదలకు ఇళ్ళు అంట. ఎక్కడెక్కడైతే అవకాశాలు లేకుండా ఉంటే అక్కడ అట్లాంటి చోటే ఇట్లాంటి పథకాలన్నీ పెట్టి కోర్టు చేసేలాగా చేసి అది అవనీయకుండా చేసి ఇదంతా స్కెచ్ చేసేది మీరే. మరలా దీనికి వచ్చేసి మీడియా ముందు మాట్లాడేది. పైగా Duvvada srinivas మాట్లాడుతామంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ముందు ఆ వయసుకి ఆ చేసే చేష్టలకి ఆ మీడియా ముందు మాట్లాడే విధానానికి ఏమైనా సంబంధం ఉంటుందా? పైగా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉండడం ఒకటి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం ఒకటి. వీళ్ళ పరిపాలనా తీరు ముందు మొన్న ఐదేళ్ళు సరిగ్గా పరిపాలిస్తే ఈ బాధ అంతా ఉండేది కాదు కదా. రోడ్ల మీద పడి మైకులు పట్టుకొని పైగా మీడియాని బంద్ చేశారు. ఆ ఎన్టీవీ, టీవీ నైన్, సాక్షి మీడియాని చి ఇదా అని చెప్పేసి Duvvada srinivas అంటాం. మరి ఏం చేశారు? ఏబిఎన్ని, టీవీ ఫైవ్ని, మరి ఈనాడుని అప్పుడు వీళ్ళు బంద్ చేయలేదా? ప్రధానంగా ఏబిఎన్ని, టీవీ ఫైవ్ని ఎందుకు బంద్ చేశారు? మీరు చేయని ప మీరు చేసిన పనులన్నీ కూడా అప్పుడు చేసినప్పుడే బ్రహ్మ అమ్మ జగనన్న సూపర్, అసలు జగనన్న ఏం చేసినా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి అప్పుడు, ఇప్పుడేమో ఇది చేస్తే అరే అట్లా చేస్తారా ఎట్లా చేస్తారని ఇప్పుడు ఇది వీళ్ళ వ్యవహార శైలి. సో దాన్ని బట్టి ఆలోచించాలి. ఇక Duvvada srinivas గురించి మరీ ఎక్కువ మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్. కానీ ఆ నెక్స్ట్ మన మాజీ మంత్రి రోజా గారి గురించి ఒకసారి మాట్లాడదాం. రోజా గారు మాట్లాడారు, మామూలుగా మాట్లాడలేదండి. ఆవిడ ఏంటి ఎంప్లాయీస్ గురించి మాట్లాడారు. ఎంప్లాయీస్ అంట, ఎంప్లాయీస్ని చూస్తుంటే రోజా గారికి జాలేస్తుందంట. చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి కాదు కదా, ఇప్పుడు నాలుగోసారి, ఆయన ప్రతిసారి మోసం చేస్తున్నారు, మరి అయినా సరే మీరు ఎట్లా నమ్మారు, మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది అంటున్నారు. ముందు రోజా గారిని లేదా వైసీపీ వాళ్ళని చూస్తే చాలామందికి జాలేస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా మెసేజ్ పెడతారు. ఎందుకంటే వీళ్ళు పాపం డిఫెండ్ చేసుకోలేక నానా ఆపసోపాలు పడుతున్నారు అని చెప్పేసి అని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సరే మీరు చెప్పిన మాటకే వద్దాం, చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు మోసం చేశారు, అయినా కానీ వాళ్ళు నమ్మి పాపం నాలుగోసారి వేశారు అని అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసం చాలా చిన్నదే, అయినా పర్వాలేదు మాకు, ఆ మోసంతో పోలితే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాత్రం మేము తట్టుకోలేమమ్మా అనే ఉద్దేశంతో డైరెక్ట్గా ఎంప్లాయీస్ చెప్పినట్లేక, పైగా ఇవాళ అష్ట కష్టాలు పడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అసలు అష్ట కష్ట ఎంప్లాయీస్ పేరు చెప్పి వీళ్ళు పడుతున్న ఇబ్బందులు చెబుతున్నట్టుంది నాకైతే. జాలేస్తుందంటే ఎవరిని చూస్తే జాలేస్తుంది, ఎంప్లాయీస్ చూస్తే జాలే, ఇట్లా వైసీపీ వాళ్ళని చూస్తే జాలేస్తుంది. అట్లాగే ఆ కష్టాలు పడుతున్నది ఆ ఎంప్లాయీస్ కాదు, వైసీపీ వాళ్ళే తీవ్రమైన కష్టాలు పడుతున్నారు. ఎన్ని కష్టాలంటే మామూలుగా కాదు. పైగా ఇక్కడ రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి మరలా ఈవిడ కూడా ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడటమే ఆ దమ్ము ధైర్యం దేనికి? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ కూడా అసెంబ్లీ సాక్షిగా బయటపడతాయని ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదండి. ఇది చాలా ఆశ్చర్యకరమైన మాటలు. సో మీకు వచ్చిన ఒక్క నిమిషం రెండు నిమిషాలు పోని మూడు నిమిషాలు ఏదో ఒకటి సమయం ఇస్తారు కదా ఒక ఎమ్మెల్యేగా, అప్పుడు మీరు చెప్పుకోవచ్చు కదా, మీ వాయిస్ వినిపించుకోవచ్చు కదా అసెంబ్లీలో. అట్లా కుదరదు. ఇవన్నీ వంకలేనమ్మ డొంక పట్టుకుంది అన్నట్టుగా ఈ వ్యవహారాలు ఎట్లా ఉంటుందంటే, మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాం, సో మాకు ప్రతిపక్ష హోదానే ఇస్తాం అని అని చెప్పేసి మాట్లాడతాం. దీన్ని బట్టి ఏమని అనుకోవాలి మనం అంటే, వీళ్ళకి ప్రతిపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి రారు, అది ప్రజలు ఇవ్వాలి కదా. అదేమిటంటే జగనన్న చేసిన మంచి పనులు, జగనన్న అది చేశాడు ఇది చేశాడు, ఆ పథకం ఈ పథకం, పథకాలు తప్ప ఇంకేమన్నా చేశారా? రాజధానిని సర్వనాశనం చేశాం మూడు రాజధానుల పేరు మీద అని చెప్పేసి చెప్పారా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పట్టించుకోలేదు అనే విషయం చెప్పారా? ఇంక ఏదైనా సరే పోనీ ఫలానా చేసామని చెప్తా అంటారా? ఆ రిషికొండ నిర్మించి జనాలు డబ్బులన్నీ కూడా తినేసి అప్పుల పాలు చేసామని చెప్పేసి చెప్పారా? అది ఎక్కడ చెప్పలేదే. అన్నా క్యాంటీన్లు ఎత్తేస్తామని చెప్పేసి చెప్పారా? అది చేశారుగా. ఇలా ఒకటా రెండా ఎన్ని చేశారు? అవన్నీ ప్రక్కకు వెళ్ళిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు బ్రహ్మాండంగా ఆ బటన్ నొక్కారు, ఈ బటన్ నొక్కారు, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమాల గురించే మాట్లాడు, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం మాకు వద్దురా నాయన అని చెప్పేసి ప్రజలు చెప్పారు. పైగా ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం మీద రోజా గారు మాట్లాడిన ఒక అద్భుతమైన మాట ఉంది. ముసలావిడైనా నొక్కిద్ది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో వాడారని, నువ్వు ముసలాడివేగా నువ్వు నొక్కు అంటున్నావు. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నువ్వు ముసలాడివేగా నువ్వు నొక్కు అంటున్నారు. రోజా గారు ఏమైనా యంగ్స్టారా? ఆవిడ ఫిఫ్టీ ప్లస్సే కదా. ఫిఫ్టీ ప్లస్ అంటే పోనీ యూత్ ఏమైనా యూత్ కింద ఏమైనా కన్సిడర్ చేస్తారా నాకైతే అర్థం కాల. ఈవిడ మాట్లాడే మాటలకి ఈవిడ ఏజ్ని మర్చిపోతున్నారా లేకపోతే ఏంటి, అల్జీమర్స్ వచ్చిందా అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ రాజకీయంలో సహేతుకమైన విమర్శలు ఉండాలి. నిజంగా సూపర్ సిక్స్ హామీల పథకాలు అమలు పరచట్లేదు, ప్రశ్నించండి, తప్పులేదు. అది duvvada srinivas కావచ్చు, రోజా గారు కావచ్చు, ఎవరైనా సరే ప్రశ్నించవచ్చు. కానీ ఆ ప్రశ్నించే విధానం ఉంటుంది చూసారా. మీరు అసెంబ్లీకి రావాలి, వచ్చి ప్రశ్నించండి. అట్ the same time మా మాకు ఇచ్చిన సమయం సరిపోవట్లేదు, అందుగురించే మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం అని అంటే అది ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆరోగ్యకరమైన సంభాషణ అది. అవన్నీ ప్రక్కకు తోసేసి ఆయన ముసలోడని అదని ఇదని మాట్లాడుకుంటే దానివల్ల ఉపయోగం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముసలోడు అని చెప్పేసి అంటే మీరు మీ వయసును కూడా చూసుకోవాలి అని చెప్పి చాలామంది అంటున్నారు. అట్లాగే ఈ చంద్రబాబు నాయుడు గారు అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఒక్క సంవత్సరం పరిపాలించండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఈ దేశంలో ఎవరు పరిపాలించలేరు అని చెప్పి కరెక్ట్గా చెప్పారు జగన్ రోజా గారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎవరు ఈ దేశంలో పరిపాలించాలి, అందుగురించే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండుకు వచ్చింది. పైగా ఏదైతే ఈ యొక్క ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది అని అని చెప్పేసి అంటున్నారు కదా, ఆ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు వల్ల కాదా? పైగా ఒక్క సంవత్సరం జగన్మోహన్ రెడ్డి లాగా పరిపాలించండి అని చెప్పేసి అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం కాదు, ఒక వారం చేస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఒక్క వైసీపీ నాయకుడు కానీ నాయకురాలు కానీ బయట ఉండరు. ఇవాళ ఎంత దర్జాగా గట్టి గట్టిగా ఛాలెంజ్లు చేసేలాగా మాట్లాడుతున్నా కానీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లే పెద్దగా. ఆ పోనేలే వాళ్ళు పాపం ఓటంలో ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు పట్టించుకోవట్లే.
కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక సంవత్సరం లాగా పరిపాలించని చెప్పేసి అన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి లాగా పరిపాలించడం అంటేనే జనాలకు దడొచ్చేస్తుంది. అది ఒక ఫ్లాప్ ఫార్ములా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. అటువంటి ఫ్లాప్ ఫార్ములాని జ చంద్రబాబు నాయుడు గారిని అనుసరించమంటుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక ఆలోచన ఉంటుంది. పోనీ ఆయన ఇప్పుడు రోజా గారితో చెప్తే చెప్పించుకునేంత స్థాయిలో ఏం పడిపోలేదు కదా ఆయన. కాబట్టి ఆ విషయం. అలాగే ఇప్పుడు duvvada srinivas కూడా ఒక మాట అన్నాడు, ఇందా చివరి మర్చిపోయాను. ఏంటి అంటే ఒక్క అవినీతి అక్రమాలు ఎక్కడా మేము చేయలే అని చెప్పేసి అంటే లేనిపోయిన మేళం ఇప్పుడు ఆయన ఇరికిచ్చేస్తున్నాడు అందరినీ. వైసీపీలో ఎవరెవరు ఎంత అవినీతి అక్రమాలు చేశారని కనుక ఇప్పుడు చిట్టా తీస్తున్నారు కనుక బయట పెట్టాలి. కూటమి ప్రభుత్వం కూడా కొంచెం జాప్యం చేస్తుంది. వాళ్ళు ఇమీడియట్గా కనుక బయట పెడితే అప్పుడు ఉంటుంది ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండారో ఏంటి అనేది. సో ఇప్పుడు duvvada srinivas అంటారు, అదే సినిమాలో ఉంటుంది చూసారా, నీదే మోయిందిరా అని బ్రహ్మానందం అంటాడు చూడు విక్రమార్కుడు సినిమాలో. ఆ టైప్లో నువ్వు duvvada srinivas మాట్లాడిన మాటలకి మిగతా వాళ్ళు అవినీతి అక్రమాలు చేసిన వాళ్ళందరూ ఇరుక్కుపోతారు. అప్పుడు ఉంటుంది. మళ్ళీ అప్పుడు ఏమంటారు, కక్షపూరిత చర్యలు అంటారు. ఇదిగో ఇట్లా ఉంటుంది అన్నమాట వ్యవహార శైలి. కాబట్టి ఇప్పుడు రోజా గారు అనేది ఏంటి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నువ్వు ప్రశ్నించు అని అని చెప్పేసి అంటారు. వీళ్ళిద్దరు కలిసి ఉంటే మరలా అంటారు ప్రతి అంటే పవన్ కళ్యాణ్ గారు అన్న మాటని ఈవిడ ఎలా మాట్లాడుతున్నారు చూడండి. ఏదైతే అత్యధిక సీట్లు తెలుగుదేశం పార్టీ తర్వాత మనకే ఉంది అని చెప్పేసి జనసేన ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఇరవై ఒక్క సీట్లు అంటే అవసరమైతే ప్రతిపక్ష హోదా పాత్ర కూడా పోషించే పరిస్థితి ఉంది అన్నట్టుగా. అంటే ఏదైనా ప్రతిపక్ష హోదా అంటే సెకండ్ లార్జెస్ట్ పార్టీ ఇప్పుడు as of now in A P, ఏది సీట్ల పరంగా, అది ఆయన చెప్పుకొచ్చింది. దానికి ఈవిడ అదిగో నువ్వు అలా ప్రశ్నించు ఇలా ప్రశ్నించు అని ఎవరు ఎలా ప్రశ్నించాలో వాళ్ళకి తెలుసు. మీరు రాజకీయాలు చెబితే నేర్చుకునేంత పరిస్థితులు అయితే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు లేరు. సరే ఎవరైనా చెప్పినా వీళ్ళ మధ్య చిచ్చు పెట్టడం కోసం అసలు పాపం ఎప్పటికప్పుడు వీళ్ళ కళ్ళు కాయలు కాసిపోతున్నాయి, ఎప్పుడు వీళ్ళు విడిపోతారా ఏ ఏంది అని చెప్పేసి. వాళ్ళు విడిపోయేది లేదు, వీళ్ళ కాయలు కట్టడం అనేది మాత్రం ఆగేది లేదు. ఎందుకంటే ఇక అది అంతే అలాగే ఉంటుంది. ఆ పార్టీని వీళ్ళు ఇప్పుడు వైసీపీ ఉన్నంతకాలం మేము కలిసే ఉంటాం అన్నట్టుగానే వాళ్ళు ఇండికేషన్ ఇస్తున్నారు. సరే ఓవరాల్ ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే ఆ వైసీపీ పరిస్థితి ఎట్లాగా ఉంది అంటే మరి ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు. పోనీ మాట్లాడవలసిన రైట్ పర్సన్స్ మాట్లాడితే పోనీ ఏమైనా సరే ప్రజలు ఆలోచిస్తారు. కానీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటేనే రాంగ్ ఇండికేషన్స్ అయితే పబ్లిక్లోకి వెళ్తున్నాయి అన్నట్లుగా అనిపిస్తూ ఉంది. మరి చూద్దాం మరి దీనిపైన పబ్లిక్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా duvvada roja మాటలకి వైసీపీ భవిష్యత్ ఏంటి, పాతాళానికి వెళ్ళిపోతుందా, మరి ఎలా ఉండబోతుంది అనే మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.